శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిధున రాశి. మిధున రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా చెప్పాలి అని అంటే ఈ రాశి గుండానే కుజగ్రహం యొక్క సంచారం అనేటువంటిది జనవరి 23వ తారీఖు నుండి ప్రారంభమై ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా కొనసాగి అది ఏప్రిల్ దాకా కూడా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఏప్రిల్లో ఆ యొక్క రాశిని వీడి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు క్లియర్గా అర్థం అవ్వాలి అని అంటే మనకి గ్రహ సంచారం అనేటువంటిది ఆ గ్రహానికి ఆ రాశికి సంబంధించి అనుకూలంగా ఉంటే ఒకలా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటే ఒకలా ఉంటుంది. ఇవి మేము చెప్పేది గోచార రీత్యా చెప్పే విషయాలు. ఒకవేళ ఇదే కుజుడు గనక మీ జాతక రీత్యా ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు నేను చెప్పేటువంటి జాతకంలో స్వల్పం మాత్రమే జరుగుతుంది, భారీగా జరగదు, ఉన్నదున్నట్టుగా జరగదు. అలా కాకుండా నీచంలో ఉంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి రెట్టింపు కూడా జరగచ్చు. కాబట్టి మీ జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తి మీ జాతకాన్ని తెలుసుకోండి, డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మిధున రాశి వారికి సంబంధించి ఈ మాసమునందు కాస్త ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థుల విషయంలో కూడా వాళ్ళు కట్టాలనుకున్న ఫీజు కూడా కట్టలేని కాస్త ఇబ్బందికరమైన వాతావరణం. నేను చెప్పేది చిన్న వయసులో ఉన్న విద్యార్థుల గురించే కాదండి, 20, 22 సంవత్సరాలు వచ్చినా పాపం చదువుతూ గ్రూప్స్ కోసం ట్రై చేసే విద్యార్థులు ఉంటారు. అలాగే ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రయత్నించే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి గురించి పరిగణలో తీసుకొని చెబుతున్నటువంటి విషయం. అలాగే ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఏదైనా తొట్రుపాటుతనము అంటారు, అంటే తొందరపాటుగా మాట్లాడటం వల్ల ఏదైనా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా మసులుకోండి, జాగ్రత్తగా మాట్లాడండి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఏవైనా సరే మీలో ఉన్నటువంటి లోపాల గురించి మీరు పదే పదే ఆలోచించడం చేస్తూ ఉంటారు. ఈ నెలలో అస్సలు చేయకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఏదో లోపం ఉంటుంది. కొంతమంది నడవడం సరిగ్గా నడవరు, కొంతమంది మాట్లాడడం మాట్లాడరు, కొంతమంది రాయడం రాయరు. నేను రాసేటప్పుడు కాన్సన్ట్రేషన్ పెట్టి రాస్తేనే బాగా రాస్తా, లేదంటే రాయలేను. అట్లా ప్రతి ఒక్కరికి ఏదో ఇబ్బంది ఉంటుందండి. ఇబ్బంది గురించి ఆలోచించడం వల్ల మీ పని ముందుకు సాగదు. మీ పని గురించి మీరే చాలా డిస్కరేజ్ చేసుకున్నట్టుగా ఆలోచిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. ఇక ఎవరైనా వ్యాపారస్తుల విషయానికి వస్తే గనక మీరు వ్యాపారస్తులు ఎవరైతే మీ యొక్క పార్ట్నర్స్తోని మాట్లాడుతూ ఉంటారో మీకు ధనప్రాప్తి అలా కలుగుతుంది. మీ పార్ట్నర్స్లో డిస్కషన్స్ జరిగి విడిపోవడం లేదా అంతే కలిసి ఉండడం, ఏది చేసినా మీకు ధనప్రాప్తి. కానీ వారితో మాట్లాడే క్రమంలో వారి మనసు బాధపడేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. Point number 1. రెండోది ఏమిటి అంటే ఎట్టి పరిస్థితుల్లో ఒక మనిషిని బాధ పెట్టి మీరు మీ స్వలాభాలు చేసుకోవాలనుకునేటువంటి విషయాన్ని విడవండి. ఇక ఎవరైతే సినీ రాజకీయ రంగాల వాళ్ళు, కుల వృత్తుల వాళ్ళు ఉంటారో, ఏవైనా సరే మీకు రావాలనుకున్నటువంటి ధనం ఎక్కడి నుంచైనా వచ్చేది ఉంటే లావాదేవీలు అన్నీ చూసుకొని క్లియర్గా మీ యొక్క ధనాన్ని రాబరుచుకోవడం చాలా మంచిది. ఏవైనా కోర్టు వ్యవహారాల్లో గొడవలు, చికాకులు ఉంటే గనక ఎట్టి పరిస్థితుల్లో మా అమ్మవారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు అంటే పెద్దమ్మ తల్లి టెంపుల్ కానీ, విజయవాడలో అయితే గనక కనకదుర్గ అమ్మవారి దేవాలయానికి కానీ వెళ్ళి, అంటే ఏ ప్రాంతంలో ఉన్నవారు ఆ ప్రాంతంలో ఏదో ఒక అమ్మవారు ఖచ్చితంగా ఉంటారు కాబట్టి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవతార్చన చేసుకొని మీరు ఆ పనికి వెళ్ళడం వల్ల మీకు సానుకూలమైనటువంటి ప్రతిఫలాలు కలుగుతాయి. అలా అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని, ఎలాంటి దీపారాధన చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నించేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రత్యేకంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారి వారి విభాగాల్ని బట్టి విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము కానీ, లేదా సరస్వతీదేవి యొక్క గాయత్రి వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. అలాగే మనము ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఈ యొక్క నెలంతా కూడా కుజగ్రహం యొక్క మార్పిడి వల్ల మనకు విజయము, విజయంలో లోపము, శౌర్యము, పరాక్రమము, భూమి, అగ్ని, అలాగే లోహములు, వీటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు సర్వసాధారణంగా వారు వారు తీసుకునేటువంటి చేసుకునేటువంటి పనులలో భాగం. కాబట్టి అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క దండకం చదువుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇది కేవలం ఇంట్లో ఉన్న గృహిణులకే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు ముఖ్యంగా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రత్యేకంగా కుబేర కుంకుమ అని దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమ మీరు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని నవరాత్రులు కూడా ఉదయము సాయంత్రము ఈ కుబేర కుంకుమను అమ్మవారి పైన అమ్మవారి యొక్క దండకము, అమ్మవారి యొక్క స్తోత్రము చేసుకుంటూ ఆ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతారు.
అలాగే ఎవరైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారంలో మంచి భారీగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నతోత్తమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులో పనిచేయాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల యాగం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాజశ్యామల యాగము వివాహం కాని వాళ్ళకు వివాహము, సంతానం లేని వాళ్లకు సంతానము, పదవి రాజకాంక్ష ఉన్న వాళ్ళకు పదవి, ఏదైనా ప్రతిష్టాత్మకమైనటువంటి పనులు చేయాలనుకున్న వాళ్ళకు పనులు, విద్యార్థులకు విద్య, అవిద్యా నాశనము. అవిద్యా నాశనం అంటే మనకు తెలవకుండా చేసేటువంటి దోషములు రాకుండా తీసివేసే శక్తి అమ్మవారు మెండుగా ఇస్తుంది. కాబట్టి మేము రాజశ్యామల యాగం లాంటి పెద్ద పెద్దవి చేయించుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు కేవలము శ్యామల దండకం చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో ముఖ్యంగా ఉన్నవాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నిస్తున్న వాళ్ళు హనుమాన్ లాంగూల స్తోత్రము అని ఉంటుందండి. ఇది శత్రునాశనము, సకల భూత ప్రేత పిశాచ యక్షిని మోహిని రాక్షస గణములన్నిటినీ కూడా సంహరించేటువంటి శక్తి గల ఆంజనేయుడు మన యందు ఉంటాడు. ఆ మంత్రము చదవడము, చదవక లేకున్నా రోజుకొకసారి వినడం వల్ల ఆ మంత్రం ఏమిటి అంటే, ముఖ్యంగా రైతులు ఎవరైనా కానీ, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో, ఎవరైతే చీకట్లలో పగలు రాత్రి తేడా లేకుండా పనికై ప్రయాణం చేస్తూ ఉంటారో, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో, వీరందరూ కూడా హనుమాన్ లాంగూల స్తోత్రాన్ని చదవడం చాలా శక్తినిస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా ఎవరైనా ఏదైనా దీపారాధన చేయాలి, లేదా వచ్చేటువంటి మార్చి నెలలో షష్టగ్రహ కూటమి వస్తుంది కనుక ఆ షష్టగ్రహ కూటమి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు పోవాలి అని అంటే మనకు ఈ యొక్క మరకత వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులు ఉంటాయి, వాటిని కుబేర ఒత్తులు అని పిలుస్తారండి. ధనపరంగా ఏమైనా నష్టం రాకుండా ఉండాలన్నా, లాభం రావడం మాట దేవుడెరుగు, నష్టం విపరీతంగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నష్టం రాకుండా ఉండడానికి ఈ యొక్క కుబేర ఒత్తులు సహాయపడతాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మేము చెప్పేవన్నీ కూడా వారి వారి గ్రహస్థితులను బట్టి ఏ రాశి వారికి ఏ గ్రహ సంచారం ఎలా ఉంది, కుజగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అని చెబుతూ ఉన్నాం. అలా కాదండి, మాకిప్పుడు నడిచే దశ శని, ఇంకొంతమందికి నడిచే దశ గురువు, మరికొంతమందికి నడిచే దశ రాహువు, మరికొంతమందికి నడిచే దశ బుధుడు. మరి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ గ్రహ సంచారం వల్ల పోవాలి అంటే మీ పర్సనల్ జాతకం పూర్తిగా తెలుసుకొని మీ జాతకంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, నేను జాతక విశ్లేషణ ఎలా చేస్తానంటే 60 నుండి 70 పేజీల వరకు జాతకం ఇచ్చి ఈ జాతకంలో గతంలో ఏం జరిగింది, వివాహ సంబంధిత ఇబ్బందులు ఏం జరిగాయి, లేదు వివాహం కావడానికి ఆలస్యం ఎందుకు అవుతుంది, లేదు వివాహమైన తర్వాతకి భార్యాభర్తల మధ్య సఖ్యత ఎందుకు లేదు, ఉన్న 100 మందిలో 40% మంది ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి జాతక దోషములు ఏమున్నాయనేటువంటిది నిర్ధారణ చేసుకొని వారికి ఆ జాతకం అంతా కూడా 60-70 పేజీల్లో అందించి అన్ని క్యాలిక్యులేషన్స్తోని 45 నుంచి గంట సేపు పాటు మాట్లాడి మీరు ఏమి రెమెడీస్ చేసుకోవాలో కూడా చెబుతాను అన్నమాట. ఈ జాతక విశ్లేషణకు 2025 సంవత్సరం అంతా కూడా 2025 రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము 3 గంటల సేపు సమయం పడుతుంది. మాకు ఎంతోసేపు దాని గురించి మేము శ్రమ పెట్టాలి కాబట్టి ఈ యొక్క ధనం తీసుకోవడం జరుగుతుంది. పాపం చాలామంది వారి యొక్క పుట్టిన సమయము, పేరు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా జాతకం చేయించుకుంటామండి, డబ్బులు ఇస్తామంటున్నారు. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెబుతానంటే నమ్మకండి, అది ఖచ్చితంగా అవాస్తవమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అలాగే వచ్చేటువంటి మార్చి నెలలో మనం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, విజయములు జరగాలి, ధనము రావాలి అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. సహస్రం పాటు అంటే ఈ 45 దినములలో కనీసం 1000 సార్లు గనక మీరు కానీ చదివితే విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయండి. ఇంతగా ఎందుకు చెబుతున్నారండి పంతులు గారు అనంటే చాలామంది జాతకరీత్యా దోషములు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కీలక పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా స్వస్తి. జై శ్రీరామ్.